అదిగో కడబూర ధ్వని మ్రోగు వేళాయెను, నా ప్రాణనాథ నీరాకకై నేను వేచియున్నాను. నా జీవదాత, నా జీవదాత, నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను. నీ పిలుపుకై నేను కనిపెట్టుచున్నాను.
With every child we comfort and
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ బాగున్నారు కదా? ఈరోజు మీరు యేసుక్రీస్తు యొక్క రెండో రాకడ గురించి, సిలువలో ఉన్న త్యాగం గురించి, మతపరమైన ఉద్దేశాల గురించి పూర్తిగా మీరు ఈరోజు తెలుసుకోవచ్చు. ఎన్నో విషయాలు మీరు నేర్చుకున్నారు, కానీ ఈరోజు నేర్చుకునే ఈ విషయాలు చాలా ప్రత్యేకమైనవని నేను మీకు తెలియజేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మీకు ఇచ్చే అంశం పేరు మతం ఓడిపోయింది, జీవం అనగా సిలువ గెలిచింది. మతము ఎలా ఓడిపోయింది, క్రీస్తు సిలువ ఎలా గెలిచింది అనేది ఈనాటి అంశం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం. పిలాతు ఈ మాటలు విని యేసును బయటకు తీసుకుని వచ్చి రాళ్ళు పరిచిన స్థలమందు న్యాయపీఠం మీద కూర్చుండెను. నేను మీకు పదమూడవ వచనాన్ని చదివాను, పదకొండవ వచనాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. అందుకు యేసు, పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారంలో ఉండదు. అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనేను. యేసుక్రీస్తు వారు శిలువ శ్రమలోంచి వెళ్తూ ఉన్నారు. ఆయన ఈ లోకానికి వచ్చింది ఈ ప్రపంచంలో చేసిన మానవాళి పాపం క్షమించడం కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన అంటున్న మాట ఏమిటంటే, నా రాజ్యం వేరు, నీ రాజ్యం వేరు. నీ రాజ్యం అనేది భూలోకం సంబంధించింది. ఈ భూలోకంలో అబద్ధాలు ఉన్నాయి, వేషాలు ఉన్నాయి, మోసాలు ఉన్నాయి, చివరిలో నరకం ఉంది. ఈ లోకాన్ని దేవుడు ఏమన్నాడంటే, ఇక్కడ మతం ఉంది, భూమి మీద మతం ఉంది, కానీ పరలోకానికి వెళ్ళాలి లేదా మోక్షానికి వెళ్ళాలంటే మతం పనికిరాదు. మతముతో పరలోకం వెళ్ళాలనుకుంటే అది అసాధ్యం.
పరలోకం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా మార్గంలోంచి రావాలి. నేనే మార్గం. యేసుక్రీస్తు శిలువ బలియాగం సర్వ మానవాళికి పాప క్షమాపణ తెచ్చింది. అలాగే పుణ్యలోకములో, మోక్షములో, పరలోకములో, దేవుని రాజ్యంలో దేవుని పిల్లలుగా వారసత్వాన్ని అనుగ్రహించి పరలోక తలుపులు నీ కొరకు తెరుచుకున్నాయి. ఒకవేళ ఈ బలియాగంలో కానీ నీవు పాలిభాగం పంచుకోకపోతే, యేసుక్రీస్తు శిలువను నువ్వు నిరీక్షించకపోతే, విశ్వాసం ఉంచకపోతే నీ పాపములకు ఎప్పటికీ పాపక్షమాపణ కలగదు. నీ పాపాలు క్షమించబడలేదు కాబట్టి నువ్వు యుగ యుగాలు నరకంలో ఉంటావు, తీర్పు గుండా వెళ్తావు, చీకట్లో ఉంటావు, ఎప్పటికీ వెలుగును చూడలేవు, ఎప్పటికీ నీకు నిత్య జీవం దొరకదు, ఎప్పటికీ నీ జీవితంలో నెమ్మది ఉండదు. కాబట్టి ఈరోజు బహు జాగ్రత్తగా ఈ ప్రపంచంలో ఎవరైనా సరే ఈ వాక్యము విని నేర్చుకోవాలని నేను ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఇటు క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవ ఇతరులు కావచ్చు, ఇద్దరికీ ఈరోజు సందేశం. ఈ సందేశంలో యేసు ప్రభు వారిని అప్పగించారు. సిలువకు యేసును అప్పగించినప్పుడు ఈ అప్పగించిన మనుషుల పేరు ఏం పేరంటే ధర్మశాస్త్ర ఉపదేశకులు, రెండు పండితులు, మూడు బోధకులు, నాలుగు ధర్మశాస్త్రంలో గొప్ప ప్రవీణత కలిగిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళందరూ ఎవరంటే క్రైస్తవులు అని కూడా చెప్పచ్చు. అంటే క్రీస్తు లేని క్రైస్తవులు, క్రీస్తును కలిగి వెంబడించి పరిశుద్ధంగా జీవించిన క్రైస్తవులు ఉన్నారు, వాళ్ళు మార్గంలో ఉన్నారు. యేసును అప్పగించారు చూసారా, వీళ్ళు యూదుల్లో ఉన్న ప్రజలే, యూదా జాతికి చెందిన వాళ్లే. వీళ్ళు ఏం చేస్తున్నారంటే యేసును అప్పగించారు. అంటే వీళ్ళు ఏముంది? మతం ఉంది. మతము మంచిని తృణీకరిస్తుంది. మతము సత్యాన్ని, సత్యంలో ఉన్న గొప్పతనాన్ని అంగీకరించదు. మతము వాక్యాన్ని వ్యతిరేకిస్తుంది. మతము సత్యాన్ని వ్యతిరేకిస్తుంది. మతము సోమరితనాన్ని, దొంగతనాన్ని, అబద్ధాన్ని, మోసాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ లోక నటనా జీవితం అంతా ఎందులో ఉంది? మతంలోనే ఉంది. మతము జీవితాన్ని మార్చదు. చాలామంది నిజ క్రైస్తవులే, సత్యంలో ఉన్నవాళ్లే, మార్గంలో ఉన్నవాళ్లే అసత్యవాదులుగా మారిపోతున్నారు. అంటే వీళ్ళు తిరిగి మతంలోకి వెళ్ళిపోతున్నారు. ఎవరయ్యా వీళ్ళు మతంలోకి వెళ్ళిపోతున్నారు అని మీరు ప్రశ్నిస్తారా? ఈరోజు మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. యేసుక్రీస్తును నమ్మి మతంలోకి వెళ్ళిన క్రైస్తవులు, క్రైస్తవులుగా చలమనయ్యే వాళ్ళు ప్రతి సంఘంలోనే ఉన్నారు. ఒక్క సంఘం కూడా మిస్ అవ్వదు, అన్ని సంఘంలో ఉన్నారు. వాళ్ళు ఎవరు అని మీరు ప్రశ్నిస్తే యేసును అప్పగించింది మతస్థులు. ఇది మనకి బైబిల్లో మత్తయి సువార్త ఇరవై మూడు పదిహేను, ఒకని మీ మతంలో కలిసినప్పుడు అతని రెండంతలు నరకపాత్రునిగా చేయుదురు. అంటే మతము మనిషిని ఏం చేసింది? రెండంతలు నరకపాత్రునిగా చేసింది. యేసుక్రీస్తు ఏ ధర్మశాస్త్ర పండితుల గురించి చెప్పాడో ఆ ధర్మశాస్త్ర పండితులే యేసును అప్పగించారు. అంటే వీళ్ళకి యేసుప్రభు ముందు పెట్టిన పేరు ఏం పేరు అని అంటే మతస్థులు. మతాన్ని, సిద్ధాంతాన్ని ప్రోత్సహిస్తారు కానీ వారిలో సత్యం ఉండదు, వారు అసత్యవాదులు. ధర్మశాస్త్రం చేతిలో ఉంది, సత్యము అంతరాత్మలో ఉంది. ధర్మశాస్త్రాన్ని వాళ్ళు పెదాలతో ఉచ్చరిస్తారు కానీ అంతరాత్మలో కుట్ర, కోపం, ద్వేషం, అసూయ, కార్పణ్యం, పగ, ద్వేషం ఉంది. వీళ్ళని యేసయ్య చెప్పిన మాట ఏమిటి? మతస్థులు. ఇప్పుడు వీళ్ళే యేసును ఇక్కడ పిలాతుకు అప్పగించారు. అంటే మతస్థులు యేసును అప్పగించారు. గమనించాలి, హిందువులు యేసును అప్పగించలేదు, వాళ్ళు నిర్దోషులు. ఈ ప్రపంచంలో ఎన్ని మతాలు అయితే ఉన్నాయో ఆ మతంలో ఎవ్వరు కూడా యేసుకు అన్యాయం చెయ్యలేదు. ఇది సత్యం. బౌద్ధులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, మహమ్మడన్స్ ఉన్నారు, హిందవ్యం ఉంది, ఎన్నో మతాలు ఉన్నాయి మన దేశాల్లో. కానీ ఏ మతము యేసుకు అన్యాయం చేయలేదు. యేసు మరణానికి వాళ్ళు అప్పగించలేదు. యేసును స్వీకరించిన వాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారు. బ్రాహ్మణ్స్లో ఉన్నారు, రాజుల్లో ఉన్నారు, గనుల్లో ఉన్నారు. కానీ ఇక్కడ యేసును అప్పగించింది యేసు సొంత ప్రజలే, యూదులే. ఆ యూదుల్లో ఏం ప్రవేశించిందంటే మతము ప్రవేశించింది. మతం ఎప్పుడైతే వారిలో ప్రవేశించిందో వారి కఠినాత్ములై యేసును చంప వెతుకుచుండిరి అని బైబిల్లో రాశారు. యేసును చంపడానికి వీళ్ళు ఎలాగైతే శ్రీకారం చుట్టారో ఇదే ప్రజలు యేసు తర్వాత స్టెప్పన్ను కూడా సమాధి చేశారు. స్టెప్పన్ని ఒక గోతులోకి తోసి సమాధి చేశారు, రాళ్లతో సమాధి చేశారు. యేసును సిలువ మీద చంపారు. ఈనాడు క్రైస్తవులను మతము అనేది రకరకాలుగా, అంటే రివాల్వర్తో షూట్ చేసి చంపుతున్నారు, బల్లెలతో పొడిచి చంపుతున్నారు, బ్రతికుండగానే కట్టెలు పేర్చి కాల్చి చంపుతున్నారు, రకరకాలుగా చంపేస్తున్నారు. ఈ చంపే దాన్ని ఏమంటారంటే మతము అంటారు. అంటే మతానికి కనికరం ఉండదు, ప్రేమ ఉండదు, జాలి ఉండదు, దయ ఉండదు, మంచితనం ఉండదు. మతము అనగా మంచితనము అనేదాన్ని ఇష్టపడదు, చెడుగునే అన్వేషిస్తుంది, పాపాన్ని ప్రోత్సహిస్తుంది. త్రాగుడు, వ్యభిచారం, దొంగతనం, కక్షలు, విమతములు, కోర్టు గొడవలు, ఇవన్నీ మతం ఉన్నవాళ్ళు చేసేవాళ్ళు. ఏ క్రైస్తవుడైనా ఇంకొక క్రైస్తవుడి మీద కేసు వేశాడంటే దాని అర్థం ఏంటంటే మతము అతనిలోకి వచ్చి అవతల వ్యక్తి మీద కేసు వేయించిందనమాట. మరి కేసు వేసినవాడు మార్గంలో ఉన్నాడు కదా, ఒకప్పుడు మార్గంలో ఉన్నాడు, ఇప్పుడు కేసులోంచి వెళ్తున్నాడు. అంటే కేసు అనగా సైతాన్ రాజ్యంలోకి వెళ్తున్నాడు. దేవుని రాజ్యంలోంచి అతను షిఫ్ట్ అయ్యాడు. ఎందులోకి వచ్చాడు? మతం అనే నావలో అడుగేశాడు. అందుకనే యేసు ఒక మాట చెప్పాడు మత్తయి సువార్తలో, ఎవడను ఇద్దరు దాసులకు అతడు ఇద్దరు యజమానుల ముందు దాసుగా పనిచేయి నేరడు అని ఉంది. ఇద్దరు యజమానులు అంటే ఒకటి దేవుడు యేసుక్రీస్తు, రెండు సాతాను, అంటే మతము. ఒకటి మతము, ఒకటి ఇంకొకటి మార్గం. మార్గంలో ఉన్నవాడు మార్గంలోనే ఉండాలి, దేవుడు న్యాయం చేసిన దాకా ఎదురు చూడాలి. కానీ వీళ్ళకి కంగారు ఎక్కువ, వెంటనే న్యాయం జరగాలని చెప్పి ఏం చేస్తాడు, కేసు వేశారు. ఇప్పుడు కేసు వేశాక ఇప్పుడు కేసు తిరిగి తీయాలంటే తీయడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు ఒక అడుగు క్రీస్తులో వేసిన మాట నిజమే, రెండో అడుగు ఎందులో వేశారు వీళ్ళు? మతంలో కూడా అడుగు వేశారు. ఇప్పుడు వీళ్ళు ప్రయాణం రెండు పడవల మించి వెళ్తుంది. ఇప్పుడు చెప్పండి, తీరం చేరతుందా? చేరదు. ఎందుకని? పడవలు రెండు, నువ్వు రెండు బాటలు ఎంచుకున్నావు. ఈ బాట నరకానికి ఎలాగ వెళ్తుంది, ఈ బాట స్వర్గానికి వెళ్తుంది. అప్పుడు నువ్వేమవుతావు అంటే మధ్యన అగాధంలో పడిపోతావు, చీకట్లో పడిపోతావు, నీకు చివరికి మనశ్శాంతి ఉండదు. అందుకని యేసుక్రీస్తు నందు ఉన్నవాడికి ఏ శిక్ష విధి లేదు. అంటే యేసుక్రీస్తులో ఉన్న నీకు శిక్ష విధి లేకుండా ఉండాలంటే క్రీస్తు మీదే నువ్వు చచ్చేంత వరకు ఆధారపడి ఉండాలి, క్రీస్తు మీదే నువ్వు ఆనుకొని ఉండాలి. కానీ ఇహలోక సంబంధమైన దాని మీద నువ్వు మనసు పెడితే అది మతం అవుతుంది. అంటే మతంలోకి వెళ్ళిపోతున్నావు అన్నమాట. చాలామంది మందిరానికి నిర్లక్ష్యంగా వస్తారు, అంటే మతము అనుసరిస్తున్నాడు. మతం అనే దెయ్యం ఎవరికైతే పడుతుందో వాడు మందిరానికి ఒక్క ఆదివారం వస్తాడు, అంటే వాడికి మతం పట్టింది. ఉపవాస ప్రార్థనకి, నియామక కూటాలకి రాడు. ఎందుకు రాడు? మతం పట్టింది వాడికి. మతం అనే శని, మతం అనే భ్రమ, మతం అనే పాపము ఆ సైతాన్ ఆ వ్యక్తిని పట్టుకున్నంత వరకు వాడు దశంభాగం ఇవ్వడు. చాలామంది దశంభాగం ఎందుకు ఇవ్వరంటే వాడికి మతం పట్టుకుంది కాబట్టి దశంభాగం ఇవ్వడం.
మతం ఎలాగా రెండంతల నరకం తీసుకెళ్తుంది. ఇక్కడ యేసయ్య చెప్తున్నాడు మత్తయి సువార్త ఇరవై మూడు పదిహేను వచనంలో, అతడు నీతో కలిసినప్పుడు అతన్ని నీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయదు. అంటే మతము మనిషిని రెండంతలు నరకం తీసుకెళ్తుంది. నువ్వు యేసును నమ్మకపోతే ఒక రకమైన శిక్ష ఉంటుంది, నమ్మి వాక్యాన్ని విని దాని ప్రకారం చేయకపోతే రెండంతలు శిక్ష ఉంటుంది. ఈ యుగమందు కానీ రాబోయే యుగమందు కానీ క్షమాపణ ఉండదు. మరి ఏం చెయ్యాలి? నువ్వు మతాన్ని ద్వేషించాలి. మతాన్ని ద్వేషించడం అంటే నువ్వు వెళ్ళే మందిరంలో దైవజనుడు చెప్పిన మాటకి నూరు శాతం నువ్వు న్యాయం చేయగలిగితేనే మతం నువ్వు వదిలినట్టు. లేదు నేను ఒకటి చేస్తాను ఇంకోటి నేను చేయలేను, దశమభాగం ఇవ్వలేనంటే అది మతం, అది నీకు పాపం, అది నీకు శాపం. బైబిల్లో చాలా స్పష్టంగా రాస్తుంది. యాకోబు పత్రిక రెండో అధ్యాయం పదో వచనం, ఒకడు ఆజ్ఞలన్నీ నెరవేర్చి ఒక్క ఆజ్ఞ విషయంలో తప్పుపోయిన యెడల అతడు అపరాధి అగును. అదే ఇరవై వచనంలో, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసం నిష్ఫలమైనదని తెలుసుకొని కోరుచున్నావా? అంటే వ్యర్థుడా అంటే ఎవరంటున్నాడు వ్యర్థుడా అనే మాట? యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై వచనంలో వ్యర్థుడా అంటే ఓ మతస్థుడా అని ఉంటుంది. ఓ మతమా, నీకు తెలియదా? బాప్తిసం పొందావు కదా, విశ్వాసం ఉంచావు కదా, ధర్మాన్ని అనుసరిస్తానని నీటి బాప్తిసంలో వాగ్దానం చేసావు కదా. నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొందావో, పాపక్షమాపణ పొందావో, బాప్తిసం పొందేటప్పుడు నువ్వు నీటి బాప్తిసంలో ఏమని వాగ్దానం చేసావు? అన్ని ధర్మాలను పాటిస్తానని ప్రమాణం చేసావు. ఇప్పుడు నీటిలోంచి బయటకు వచ్చావు, కొంతకాలం బాగానే ఉన్నావు, తర్వాత మతం నిన్ను ఆవరించింది, మతం కూడా వెళ్ళిపోతున్నావు. కాబట్టి నువ్వు ఆదివారం నిర్లక్ష్యంగా వస్తావు, కొన్ని ఆదివారాలు మొత్తానికి రావు, ఇక నియామక కూటలకు అసలే రావు. నువ్వు ఎప్పుడు వస్తావో ఎప్పుడు వెళ్ళిపోతావో తెలియదు. కానీ మందిరంలోకి వచ్చి రాజకీయం చేసే వాళ్ళందరూ మతస్థులు. వాళ్ళు ఈదుల్లో రాజకీయం చేస్తారండి కావచ్చు, అది వేరే విషయం. ఇంట్లో రాజకీయం చేస్తారండి కావచ్చు. కానీ నీవు కానీ మందిరంలోకి వచ్చి కానీ రాజకీయం చేసావనుకో, దాన్ని ఏమంటారు? మతము అంటారు, వ్యర్థుడు అంటారు, భ్రష్టుడు అంటారు. నువ్వు యేసుక్రీస్తుని నమ్మిన తర్వాత నువ్వు మందిరానికి వచ్చాక వాక్యం శ్రద్ధగా వినాలి. వినలేని వాళ్ళని ప్రోత్సహించి వినమని చెప్పాలి. అంతేగాని నువ్వు వినకుండా అవతల వాడిని కూడా పాడు చేసావు అనుకో, శాపం నీ మీదకి వచ్చి పడుతుంది. ఆ శాపం నీ కళ్ళు తీసేయచ్చు, నీ కిడ్నీని చంపేయచ్చు. లేక శాపం ఎవరి దగ్గరికైతే వచ్చిందో వాళ్ళు ఆర్థికంగా అనేక సమస్యల్లో నెమ్మది ఉండదు, వారు కృప నుంచి వేరైపోతారు. భ్రష్టు సాతాను వారిని వెంబడిస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే మతము వారిని పాడు చేసిన దాకా, చంపిన దాకా వదిలిపెట్టదు. మతం అంటే ఏంటో తెలుసా? గుళ్ళోకి వెళ్ళనవదు, అదే మతం. వెళ్తే వాక్యం వినవదు, అదే మతం. ఆ పాస్టర్ గారి మీద కామెంట్ చేస్తారు, అదే మతం. విననివ్వదు, ఉండనివ్వదు, చెయ్యనివ్వదు, చెప్పనివ్వదు.
నీ మాటే వేదాంతం అంటది. అది మతానికి ఉన్న భ్రష్టత్వం, మతానికి పట్టిన చిచ్చు. తుప్పు పట్టిన చాకుకి ఎలా తుప్పు ఉంటుందో, పదును ఎలాగైతే ఉండదో, అలాగే వీళ్ళు బ్రెయిన్కి కూడా పదును ఉండదు, వాక్యమైన శక్తి ఉండదు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే పెద్ద రాజకీయం చేసేస్తారు సంఘాల్లో. వీళ్ళు మతస్థులు అంటారు. అందుకనే మతము ఎవరిలో ఉంటుందో వాళ్ళు దేవుని నమ్మరు. దేవుని నమ్మి మతంలోకి వెళ్ళిన వాళ్ళు ఎప్పటికీ స్థిరపడరని హెబ్రీయులు రాసిన గ్రంథకర్త చెప్తున్నాడు. ఒక్కసారి మార్పు చెంది మళ్ళీ పాపంలోకి వెళ్ళిన వాడు తిరిగి మళ్ళీ ఆ వ్యక్తిని సరిచేయడం అసాధ్యం. వాడు పడిపోతూనే ఉంటాడు, చెడిపోతూనే ఉంటాడు. మరలా మరలా అదే అదే వైన్ షాప్కి వెళ్ళిపోతాడు, అదే బీర్ బార్కి వెళ్ళిపోతాడు. అక్కడ తాగుతూ ఉంటాడు, ఇక్కడ వాగుతూ ఉంటాడు. అక్కడ తాగి వాగుతాడు, ఇక్కడికొచ్చి కబుర్లు చెప్తాడు. ఇంటికొచ్చి చర్చికొచ్చి చెప్పిన ఈ కబుర్లు ఆడు బార్లో పనికిరావు. అందుకని బార్లో వాడు ఏం చేస్తాడంటే వీడు తాగేసి మళ్ళీ ఎదవేసలు వేస్తాడని ముందే డబ్బులు తీసుకొని వాడికి బాటిల్స్ ఇస్తారు. ఎందుకని వీడు తాగాక మైకులో ఇచ్చానని అబద్ధం ఆడతాడు. అందుకని వైన్ షాపులో ఏం చేస్తారంటే ముందు డబ్బులు తీసుకుంటారు. ఇలాగ ఈ నాయన డబ్బులు ముందు ఎలాగే అంటారు. వాడు డబ్బులు ఇచ్చిన దాకా వైన్ బాటిల్ మాత్రం ఇవ్వరు. వాళ్ళు ఎంత ఖచ్చితంగా ఉంటారో. కానీ వీడు అన్ని చోట్ల ఖచ్చితంగానే ఉంటాడు. తాగించింది ఎవరు? అదే మతం. వీడు పాడు చేసింది ఎవరు? మతం. సినిమాకు తీసుకెళ్ళింది మతం, సీరియల్ చూపిస్తుంది మతం, మందిరానికి నిర్లక్ష్యం నడిపిస్తుంది మతం, పాస్టర్ గారు చెప్పే వాక్యం విననివ్వదు మతం, వినకుండా చేసేదే మతం. మతమే నిన్ను వెక్కిరింతల పాలు చేస్తుంది. మతము నిన్ను ఊహించని అగాధానికి నిన్ను తీసుకుని వెళ్ళిపోతుంది. కాబట్టి ఇప్పుడు మతమే యేసును అప్పగించింది, అది నువ్వు తెలుసుకోవాలి. కానీ హిందువులు అప్పగించలేదు, లేక ఎవరూ అప్పగించలేదు యేసును. దేవుని ప్రజలే, యూదులే. యేసు అంటే తెలుసు, మెస్సీ కోసం ఎదురు చూస్తున్నారు, మెస్సీ వచ్చాడు. కానీ వాళ్ళు అనుకున్నట్టు రాలేదు అంతే. రాజనాలతో గుర్రం మీద కత్తిచ్చుకొని గంభీరంగా అటు కొన్ని వేల మంది సైనికులు, ఎదర కొన్ని వేల మంది సైనికులతో వస్తాడు అని వాళ్ళు అనుకున్నారు. కానీ ఆయన రిక్తుడిగా వచ్చాడు. కత్తి పట్టలేదు, గుర్రం ఎప్పుడు ఎక్కలేదు, ఎవరిని నరకలేదు, ఎవరిని చంపలేదు. చచ్చిపోతున్న వాళ్ళు బ్రతికించాడు. రోగులను నాకు ఇష్టమే అని చెప్పి కుష్టు రోగులు సైతంగా ముట్టుకొని స్వస్థపరిచాడు. వ్యభిచార స్త్రీని అమ్మా అని చెప్పి ఆప్యాయత చూపించి తన పాపాలు క్షమించాడు. నీతి గల కుమార్తెగా తన రాజ్యంలో స్వీకరించాడు. అది మార్గం అంటే. మార్గము దేశాన్ని బాగు చేస్తుంది, మార్గము కుటుంబాలను బాగు చేస్తుంది, మార్గము మనిషిని మంచి మనిషిగా చేసి గౌరవనీయుడిగా చేస్తుంది. మార్గంలో ఉన్న గొప్పతనం ఏంటంటే మార్గానికి ప్రేమ ఉంటుంది, క్షమాగుణం ఉంటుంది, దయ కలిగి ఉంటుంది, ఆత్మ ఫలాలు తొమ్మిది ఫలాలతో ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంటుంది. ఈ మార్గానికి ఎప్పుడు కూడా కోపం ఉండదు. మార్గానికి ఉన్న గుణం ఏంటంటే, వాళ్ళు గుడికి వస్తారనుకోండి, అయ్యా వందనాలండి అంటారు. ఎవరు చెప్పారు వీళ్ళు వందనాలు? పాస్టర్ గారు అంటే పాస్టర్ గారు చెప్తారు, లేదనుక తన తోటి విశ్వాసాలకు వందనాలు చెప్తారు. అది మార్గం. ఇప్పుడు మీరు గుడికి వెళ్తున్నారు కదా, దేవుని గుడికి, మిమ్మల్ని అడుగుతున్నాను, మీరు పాస్టర్ గారికి ఎప్పుడైనా వందనాలు చెప్పారా? చెప్పలేదు. సరే, మీ పక్కన్న వాళ్ళకి వందనాలు చెప్పారా? చెప్పలేదు. అంటే నీకు మతం వచ్చిందనమాట. మతంలోకి వెళ్ళావు కాబట్టి ఆడ నాకు తెలుసులేండి, ఆడ నాకు తెలుసు, తప్పది. నీకు తెలుస్తుంది బయట. నువ్వు గుళ్ళోకి వచ్చావు కదా, చర్చిలోకి వచ్చావు కదా, నీ ఇష్టం చెల్లదు. బయట నీ అన్నీ అవ్వచ్చు, మీ అమ్మ అవ్వచ్చు, మీ తమ్ముడు అవ్వచ్చు, నీ స్నేహితుడు అవ్వచ్చు, మరి ఎవరైనా కావచ్చు. నీ గ్రామం వేరు, నీ ఇల్లు వేరు, నీ వాకలు వేరు. కానీ గుళ్ళోకి వచ్చాక మనమందరం సహోదరులం. నువ్వు గుడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? వందనం అండి అంటే నువ్వు మార్గంలో ఉన్నావు. వాడు నాకు తెలిసిలే, నువ్వు వందనం చేయకుండా ఎలా చూసి పక్క నుంచి వెళ్ళిపోతున్నావు అనుకో, అది మతం. చూస్తా కానీ పట్టించుకో. మతం ఏం చేస్తుందంటే నీలో కక్షలు పుట్టిస్తుంది. వాడు కరెక్టా నేను వందనం చెప్పడానికి అంటే అర్థం ఏంటి? నువ్వే కరెక్టా అంటది మతం. ఎప్పుడు కూడా నువ్వు కరెక్ట్, వాడు కరెక్ట్ కాదంటది. వాడు కరెక్ట్ కాదు అన్నప్పుడు అతను కరెక్ట్ అవుతాడు. నువ్వే రెండొందల నరకానికి మతానికి వెళ్ళిపోతున్నావు. ఎక్కడుందండి ఈ వాక్యము అని నువ్వు అడుగుతావా? మత్తయి సువార్త ఇరవై మూడు పదిహేను అదంతా చదువుకో, నీకోసం ఉంది. ఒకడు మీ మతంలో కలిసినప్పుడు వానిని నీకంటే రెండంతలు నరకపాత్రునిగా చేయుదువు. ఎవరిని అన్నాడు ఆ మాట? ధర్మశాస్త్రోపదేశకులను అన్నాడు, పండితులను అన్నాడు, వాక్యం బోధించే వాళ్ళు అన్నాడు, ప్రార్థనా పరులు అన్నాడు. ఓ విజ్ఞాపన చేసేస్తారు వాళ్ళ గురించి అన్నాడు ఆ మాట. విజ్ఞాపన చేస్తే కుదరదు. విజ్ఞాపనతో పాటు నీ సాటి మనిషికి వందనం చేయాలి, ప్రేమించాలి, స్వీకరించాలి. వారి కష్టాల్లో కనీసం నువ్వు చేయగలని సహాయమైనా చేయాలి. దాన్ని మార్గం అంటారు. కా కొంచెం సహాయం కూడా చేయరు, వాళ్ళు తిన్నారో లేదో కూడా చూడరు, పట్టించుకోరు, వాడికి బాగోపోతే పలకరించరు. అంటే ఆ మనిషి ఎక్కడున్నాడు? మతంలో ఉన్నాడు. మతంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే పాస్టర్ గారు చూడండి పట్టించుకోలేదు, మన సహోదరికి బాగోలేదంటే అని అంటారు. మరి ఈ మనిషి వెళ్ళి పట్టించుకోవచ్చు కదా. ఈ మనిషి పట్టించుకోనాక ఏమంటాడంటే, మన పాస్టర్ గారు రాలేదా? రాలేదు. అవును, ఆయనకి దయ లేదు, మన మీద ప్రేమ లేదు. మళ్ళీ ఈ ఎల్లుడు పాస్టర్ గారి మీద నింద వేసేస్తుంటాడు. అక్కడికి ఇతను నీతిమంతుడు, నేనే పరిశుద్ధుడిని, నేనే మార్గంలో ఉన్నాను, కానీ మన పాస్టర్ గారు మతంలో ఉన్నాడు అంటుంటాడు. భ్రష్టులండి మనుషులు. తెలుగు రాష్ట్రంలో, మన దేశంలో అన్ని విమతములే, అన్ని కలహాలే, అన్ని వ్యత్యాసాలే. ఒకడు బాగుంటే ఇంకొకడు బాగోలేడు, అన్ని కక్షలు కార్పుణ్యాలే. అందుకనే నువ్వు కన్నీరు కార్చిన నీకు ఒక బిడ్డను దేవుడు ఇవ్వడం. అందుకనే పరమ దరిద్రులు ఎవరో తెలుసా? ఆంధ్రలో ఉన్న విశ్వాసులే. ఆంధ్రలో విశ్వాసులు దీవించబడకపోవడానికి గల కారణం ఏమిటో తెలుసా అండి? వీళ్ళు తమ్ముడు తాము హెచ్చించుకుంటున్నారన్న విషయం వాడికి తెలియదు. వాళ్ళు మతంలో ఉన్నారన్న సంగతి వాడికి తెలియదు. వాళ్ళు తెలుసుకోవాలి. మతం అంటే ఏంటో తెలుసా? అవతల వ్యక్తికి వందనం చేయకపోవడమే మతం, అవతల వ్యక్తిని గౌరవించకపోవడమే మతం, అవతల వ్యక్తిని ప్రేమించకపోవడమే మతం, అవతల వ్యక్తిని క్షమించకపోవడమే మతం. మతం మతం అనే ముసుగులో ఉన్నారండి ఈ ప్రజలంతా. అందుకనే పౌలు అంటాడు కొరింథీ పత్రికలో, ఎప్పుడైతే యేసును అంగీకరిస్తారో యూదులకు మొక్క మీద ఉన్న ముసుగు తొలగించబడును అన్నాడు. యూదులకి ముసుగుంది, యేసును అప్పగించారు. మరి నీకే ముసుగుంది? ఈరోజు నువ్వు క్రైస్తవురాలు కదా, నీ మీద కూడా ముసుగుంది. వందనం చేయరు. ఎందుకు నీ సంస్కారం? వందనం చేయలేనప్పుడు దేవుని స్తుతించడం వేస్ట్. మొదటి యోహాను పత్రిక నాలుగు ఇరవైలో ఉంది, కనిపించే నీ సహోదరుడికి వందనం చేయకపోతే, కనిపించే నీ సహోదరుడిని ప్రేమించకపోతే, వందనం చేయకపోతే, పట్టించుకోకపోతే, ప్రార్థించకపోతే, అతనితో ఆప్యాయతను ప్రేమను పంచకపోతే నీ ప్రార్థన వ్యర్థం అని రాస్తుంది. నీ ప్రార్థన తండ్రి అంగీకరించాలంటే, నీ విజ్ఞాపన అంగీకరించాలంటే, నీ ప్రార్థన జవాబు రావాలంటే నీ పొరుగు వారినే ప్రేమించాలి. మీ పాస్టర్ గారికి వందనం చెయ్యాలి. నువ్వు ఎప్పుడైనా వందనం చేసావా? పాస్టర్ గారు ఏం తింటున్నారు లేదని చూసావా నువ్వు? చూడరు. నాకు ఇచ్చే వాళ్ళను దేవుడు ఎందుకో హృదయం కఠినం చేశాడు. అది ఆయన అనకపోతే మరి నేనేమన్నంటాను? నా దగ్గర రక్షణ పొందారండి వీళ్ళు. నా దా నా నా ప్రార్థనలో, నా దగ్గర, నా సంఘంలో పరిశుద్ధాత్మ కార్యాలు వాళ్ళు చూశారు. సంతానహీనులు సంతానం పొందుకున్నారు సార్. రోగులు స్వస్థపరచబడ్డారు సార్. ఒక కుటుంబం మన కరోనాలో ఒక గదిలో పెట్టారు, వాళ్ళు చచ్చిపోతున్నారు నాలుగు రోజుల్లోనే. అప్పుడు దేవుడు నాతో మాట్లాడు, వెళ్ళి ప్రార్థన చేయి తగ్గుతుంది అన్నాడు. కోవిడ్ నైన్టీన్ కరోనా వచ్చిన సమయంలో నేను వెళ్ళి సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు ఒక వాక్యంతో వెళ్ళి తలుపు తట్టాను. నాకు ఇచ్చిన వాక్యం ఏంటంటే రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఐదవ వచనము, నీ నీవు కన్నీళ్ళు విడిచిట్టు నేను చూచితిని, నేను నిన్ను బాగు చేసేదననే వాక్యంతో వెళ్ళి తలుపు తట్టేటప్పటికీ వాళ్ళు తలుపు తీయడానికి నిరాకరించారు. నేను తలుపు పగలగొట్టడానికి ట్రై చేశాను, మొత్తానికి తీశారు. అమ్మా దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచాడమ్మా. అయ్యగారు అలాగ అనకండి, మా దగ్గర రాకండి, మీరు ఎంతోమంది రక్షిస్తున్నారు కదా, మేము చచ్చిపోయినా పర్వాలేదు, మా వల్ల ఎవడు మారడు కదా అన్నారు. భార్య భర్తలు వారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళు ఫోన్ నెంబర్ ఇస్తాను సార్, మీకు ధైర్యం ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి.
ఆమె పేరు మణి, నానిబాబు. వాళ్ళు రాజమండ్రిలో ఉన్నారు, చేసుకుంటున్నారు. ఇద్దరు పిల్లలు ఎదిగారు. వాళ్ళు వాళ్ళు మా కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి పరీక్ష చేసుకుంటే వాళ్ళే అన్నారు నాలుగు లేదా వారం రోజులు చచ్చిపోతారని. వాళ్ళు ఏమన్నారు తెలుసా? కరోనా లేదు, నెగిటివ్, మీరు మంచి ఆరోగ్యం కలిగి ఉన్నారని వాళ్ళు చెప్పినప్పుడు వాళ్ళు పరుగు పరుగు నా దగ్గరకు వచ్చారు. అయ్యా మీకు వందనాలు అన్నారు. ఎంత డేరుగా చెప్పారు మీరు. అది దేవుడు ఆజ్ఞ అయ్యా, నా ఆజ్ఞ కాదు. దేవుడు నాకు చెప్పాడు, మీకు చెప్పమని చెప్పాను. మీరు విశ్వాసం ఉంచిన ఆ దేవుడే మిమ్మల్ని బాగు చేశాడు అన్నాను. వాళ్ళు సంబరపడిపోయారు. అలాంటి వాళ్ళు చాలామంది, వందల కొద్ది జనం స్వస్థపరచబడ్డారు కరోనాలో. నన్ను చాలామంది కరోనా వైద్యుడండి ఇతను, కరోనాకు మంచి వైద్యం ఈ అబ్బాయి అన్నారు నన్ను. కానీ అలా బాగుపడిన తర్వాత వాళ్ళు రాజమండ్రి జాబ్కి వెళ్ళాక నన్ను మర్చిపోయారు. వాళ్ళు ఇంకొక పాస్టర్ గారిని తీసుకొచ్చి కూటం పెట్టి ఈ పాస్టర్ గారి వల్ల మేము దీవించబడ్డాం అన్నారు. ఎలా ఉంటుంది చెప్పండి నాకు? వాళ్ళ రక్షణ పొందింది నా దగ్గర, పెళ్లి చేసింది నేను, పిల్లలు నా కళ్ళ ముందే కన్నారు, చచ్చిపోతున్నప్పుడు కరోనా నుంచి బయటపడ్డారు నా వల్లే. అంటే నేను కాదులేండి, దేవుడు అనుకోండి. కానీ వాళ్ళు నెలకు వంద రూపాయలు ఇవ్వరండి. వాళ్ళు ఇరవై ముప్పై వేలు ఎంతైనా సంపాదించుకోనండి, ఇవ్వరు. మరొక వ్యక్తి ఉన్నాడు, వాడికి ఉద్యోగం వచ్చింది, లక్ష రూపాయలు తెచ్చుకుంటాడు. వాడు వందనం చేయడు, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడండి.
శ్రీయేసుడు నరులకై విలపించిన నజరేయుడు. ఆ దేవుడు చిందించిన రుధిరధారలే జగతిని విమోచించు జీవధారలు. శ్రీయేసుడు.